నమస్కారం అండి. Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజా రాణి, ప్రధాన శాస్త్రవేత్త వరిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మార్టేరు నందు పనిచేస్తున్నాను. ఈ రోజు ఏంటంటే మనం సన్న గింజల రకాల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన రాష్ట్రంలో తిండికి అనుకూలమైన రకాలను పండించుకుంటే మంచిది. మన రాష్ట్రంలో సుమారు సార్వదాళవ కలిపి ఇరవై పాయింట్ నాలుగు ఆరు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో వరి సాగు అవుతుంది. అయితే ఇందులో సుమారు తొమ్మిది లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో సన్న గింజలు వేస్తున్నారు. ప్రధానంగా ఏంటంటే సార్వాలు ఏంటంటే మనకి నూట నలభై రోజుల కాల పరిమితి ఉన్న రకాలు వేస్తుంటారు. అందుకే ఎక్కువగా బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు, దానికి ప్రత్యామ్నాయంగా మనకి మార్టేరు నుంచి ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అని, అలాగే మచిలీపట్నం నుంచి ఎంసీఎం నూట మూడు అని, అలాగే ఎంటీయు పదకొండు తొంభై, అలాగే ఎంటీయు పన్నెండు డెబ్బై నూట నలభై రోజుల కాల పరిమితిలో వచ్చిన రకాలు ఉన్నాయి. అలాగే మళ్ళా మనకు నూట యాభై రోజుల కాల పరిమితిలో చూసుకుంటే మార్టేరు నుంచి ఎంటీయు పన్నెండు అరవై రెండు, బాపట్ల నుంచి బీపీటీ ఇరవై ఏడు ఎనభై రెండు, అలాగే మనకి బీపీటీ ఇరవై ఎనిమిది నలభై ఆరు, ఇలాంటి రకాలన్నీ కూడా సాగుకి అనుకూలంగా ఉన్నాయి. ఎందుకంటే బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు ఎక్కువ విస్తీర్ణం సాగు చేస్తున్నప్పటికీ మనకి ఎండాకు తెగులు వచ్చేస్తుంది, దోమ ఎక్కువ వస్తుంది, చేను మీద పడిపోవడం, మనకి మొలక కూడా చేను మీద అకాల వర్షం ఉన్నప్పుడు వస్తుంది. కాబట్టి ఈ సమస్యను అధిగమిస్తూ మనకి బీపీటీ యాభై రెండు సున్నాలు బియ్యం లాగా ఉండి మనకి చేను మీద పడని రకాలన్నీ కూడా సార్వాకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా మనకి దాళవాల ఇటీవల కాలంలో ఏంటంటే నూట ఇరవై రోజుల కాల పరిమితి సన్న రకాలు తిండి కనుక్కున్న రకాలు కూడా మనకి నెల్లూరు దక్షిణ మండలం, నెల్లూరు జిల్లా, తిరుపతి, అన్నమయ్య, అలాగే స్కేర్స్ రైన్ఫాల్ జోన్ అంటే నంద్యాల, మనకి అటువైపు కర్నూలు ఇలాంటి ప్రాంతాల్లో కూడా మనకి సన్న గింజ రకాలు ఎక్కువ వేస్తుంటారు. ఇక్కడ ఏంటంటే మనకి నూట ఇరవై రోజులు నూట ముప్పై రోజుల కాల పరిమితి ఉన్న రకాలు కావాలి. ఇలా చూసుకున్నప్పుడు మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి ఎన్ఎల్ఆర్ మూడు నాలుగు మూడు నాలుగు తొమ్మిది నెల్లూరు మసూరి అనే రకం, ఇది నూట ఇరవై రోజుల కాల పరిమితి ఉన్న రకం. అయితే సన్న బియ్యము మనకి అగ్గి తెగులుని సమర్థవంతంగా తట్టుకుంటుంది, పిలకలు చేస్తుంది. మనకి నెల్లూరు అటువైపు ప్రాంతాల్లో మనకి ఎకరానికి నలభై నలభై ఐదు బస్తాల దాకా దిగుబడి ఇవ్వగల రకం. మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి నెల్లూరు మసూరి కాకుండా సన్న రకం ఉండి మనకి తిండికి అనుకూలంగా నెల్లూరు ధాన్యరాశి అని ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు అనే రకం ఇవ్వడం జరిగింది. ఈ రకం కూడా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల కాల పరిమితితో తిండికి అనుకూలంగా ఉంటుంది, అగ్గి తెగులు తట్టుకుంటే మనకి ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు దిగుబడి ఇవ్వగల రకం అనమాట. మనకి నెల్లూరు పరిశోధనా స్థానం నుంచి ఎన్ఎల్ఆర్ మూడు నాలుగు తొమ్మిది, ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు వచ్చినప్పటికీ దక్షిణ మండలంలో ఎక్కువగా ఇంకా మిక్కిలి సన్నగింజ అంటే వెయ్యి గింజల బరువు పన్నెండున్నర గ్రాములు ఉండే రకాలు కావాలన్న ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిదికి కేఎన్ఎం రకాలకు ప్రత్యామ్నాయంగా మనకి ఈ సంవత్సరం ముప్పై ఎన్ఎల్ఆర్ ముప్పై ఆరు నలభై ఎనిమిది అని మొదటి సంవత్సరంగా చిరు సంచుల్ని మనం ఈ ఈ దాళవాలు ఇవ్వడం జరిగింది. ఈ రకం చూస్తే కనుక సన్న రకం అనమాట, మిక్కిలి సన్న రకం. వెయ్యి గింజల బరువు వచ్చేసరికి పన్నెండు పాయింట్ తొమ్మిది గ్రాములు ఉంటుంది. మనకి పిలకల శక్తి కూడా మంచిగా ఉంది. పొట్టు రకము మనకి కొంతవరకు అగ్గి తెగులను తట్టుకుంటుంది, దోమను తట్టుకుంటుంది. ఆ మనకి ఆర్ఎన్ఆర్ యాభై నూట యాభై నలభై ఎనిమిదికి ప్రత్యామ్నాయంగా అనుకుంటున్న రకం. సో రైతులు దీన్ని పరిశీలించాలని తెలియజేస్తున్నాం. ఇది ఎకరానికి నలభై బస్తాల పైనే దిగుబడి ఇవ్వగల రకం. కొంత అధిక ఉష్ణోగ్రతలను కూడా తట్టుకునే రకం. దీంతో పాటు మనకి మార్టేరు పరిశోధనా స్థానం నుంచి ఎంటీయు పద్నాలుగు ఇరవై ఆరు అనే రకం కూడా చిరుసంచులు మొదటిసారి ఇవ్వటం జరిగింది. అది కూడా మనకి నూట పాతిక రోజుల్లో సన్న రకం, చేను మీద పడకుండా ఉంటుంది. అలాగే మనకి విడుదలకు సిద్ధంగా మనకి మార్టేరు నుంచి ఎంటీయు పన్నెండు ఎనభై రెండు అనే రకం కూడా దాళవాలో నూట పాతిక రోజులు, సార్వాలో వచ్చేసరికి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు ఉంటుంది. ఈ విడుదల సిద్ధంగా ఉన్న ఈ ఎంటీ పన్నెండు ఎనభై రెండు రకం ఏంటంటే ఉత్తర కోస్తా జిల్లాల్లో సార్వాలోను, గోదావరి జిల్లాలో దాళ్వా కేసుకోవడానికి అనువైన రకం. ఇవి కాకుండా ఇందాక చెప్పుకున్న మధ్యస్థ సన్నగింజ నూట నలభై రోజుల కాల పరిమితి ఉన్నాయి. బీపీటీ లాగా ఉండి ఈ నెల్లూరు వైపు అక్టోబర్ లాస్ట్లో వేసుకోవడానికి మనకి మార్టేరు నుంచి ఎంటీ పన్నెండు ఇరవై నాలుగు కానీ, మచిలీపట్నం నుంచి ఎంసీఎం నూట మూడు కానీ, అలాగే ఎంటీ పన్నెండు డెబ్బై ఒకటి రకాలు కూడా మనకి నెల్లూరు వైపు వేసుకోవచ్చు.